మనకు ప్రతి నెల 500 ఎక్స్ట్రా పోతుంది. కానీ కిరాణా షాప్లో మనం MRP మీద ఇస్తాం కదా, సో మనది డిస్కౌంట్ వస్తుంది 10 to 20% cash back వస్తుంది 5 to 16%, free products వస్తాయి 10%, CNC benefit ఒక 15% అనుకున్నా ఇదంతా టోటల్ చేస్తే 45 to 50% benefit అవుతుంది. అదే కిరాణా షాప్లో మరి ఇంచుమించు 45-50% అంటే 50% తీసుకుంటే ఎంత అయింది ఇప్పుడు? 2500ది 1250, ఒక 1300 అనుకుందాం. ఇప్పుడు చెప్పండి, మన షాప్లో రేట్ ఎక్కువ ఉందా, కిరాణా షాప్లో ఎక్కువ ఉందా? ఎక్కడుంది? కిరాణా షాప్లో ఎక్కువ ఉంది. క్లియర్ అయిందా? మనం ఏందో కిరాణాలు ఒక్కసారి ఇచ్చేస్తారు అంతేగాని మనకు రిటర్న్ తిరిగి వస్తే అవి మనం చెప్పలేకపోతున్నాము. రెండోది, ఒకవేళ రేటు ఎక్కువనే ఉంది అనుకుందాం, 2500 ఎక్కువనే పోతుంది అనుకుందాం, బిజినెస్ మెంటాలిటీతో ఆలోచిద్దాం. ఒక వ్యాపారం చేస్తున్నాం ఇప్పుడు. ఒకవేళ మీరు నెలకి 500 రూపాయలు ఎక్స్ట్రా పెడుతున్నారు, నెలకి 500 రూపాయలు ఎక్స్ట్రా ఫుల్గా పెడుతున్నారు అనుకుందాం. ఒక 24 నెలలు పెట్టిరు అనుకోండి, ఎంత అమౌంట్ అయింది అప్పుడు? 12,000 అయిందా? రేటు మనకు తక్కువ లేదనుకొని నడుద్దాము. 500 ప్రతి నెల vestige లో ఎక్కువ పోతున్నాయి అనుకుంటే కనుక ఒక 24 నెలల్లో ఇంచుమించు 12,000 రూపాయలు మన ఎక్స్ట్రా పోతున్నాయి అనుకోండి, పోతున్నాయి అనుకుందాం. క్వాలిటీ గిలిటీ అన్ని పక్కన పెడదాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇదే కిరాణా షాప్లో మీరు కొంటే లైఫ్ లాంగ్ మీకు ఏమైనా ఇన్కమ్ పెరిగే అవకాశం ఉందా వేరేలో చెప్పడం వల్ల? లేదు. కానీ ఇక్కడ అదే 2 సంవత్సరాలు మీరు రోజు 2 గంటలు కన్సిస్టెన్సీగా సిస్టమ్ని ఫాలో చేసి మీటింగ్లోకి వచ్చి నెలకి 2 సంవత్సరాలు కష్టపడితే నెలకు తీసుకోవచ్చా లేదా? 1,00,000 రూపాయలు తీసుకోవచ్చా లేదా? మరి ఒక్కసారి ఇక్కడ పోతే 12,000 పోతుంది, కానీ నెలకి ఎంత వస్తుంది? 1,00,000 రూపాయలు వస్తుంది. 12,000 సేవ్ చేయడం మంచిదా, నెలకు 1,00,000 రూపాయలు వచ్చే మంచిదా? లక్షగా 50,000 పెట్టుకుందాం, 20,000 పెట్టుకుందాం, 2 సంవత్సరాలు 20,000 రాదా? గుడ్డిగా మాట్లాడుకున్నా కానీ. సో ఇప్పుడు చెప్పండి, 12,000 సేవ్ చేయడం మంచిదా, 50,000 తీసుకోవడం మంచిదా? ఇది బిజినెస్ మెంటాలిటీ గురించి మాట్లాడుతున్నాం. ప్రోడక్ట్ మరి ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి చేస్తాం, ఏం వస్తలేదు, కానీ ఇక్కడ చేయడం వల్ల 3 తరాల వరకు వస్తుంది మనకు. చాలామందికి అవగాహన లేక రేట్లు ఎక్కువ ఉన్నాయి అనుకుంటారు, కానీ క్వాలిటీ పరంగా చూస్తే మనది క్వాలిటీ ఎన్నో రెట్లు ఎక్కువ ఉంది, మంచిగా ఉంది, అవునా కాదా? సో వాస్తవానికి కరెక్ట్ కంపేర్ చేస్తే మార్కెట్ కంటే మనది చాలా తక్కువకు వస్తున్నాయి. మళ్ళీ ఇంకా నేను అవి ఇంకా చెప్పలేదు, ఖాళీ ఇవే చెప్పాను. ఇంకా director bonus, travel fund, car fund, house fund, ఇంకా అవి ఇంకా తీసుకోలే ఇంకా అవి మనం క్లియర్. సో ఇంకా మీకు ఇంకో క్వశ్చన్ ఉండే కదా, ఏమన్నా అడగండి ఇంకా.
సార్ సార్ ఒక్క నిమిషం.
మనం ఎవరికైనా చెప్పాలంటే సార్ ఊరికే రేటు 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 అని అంటారు కానీ దాని.